శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా రామవరప్పాడులో కానివ్వండి, ఎన్కేపాడులో, ప్రసాదంపాడు, ఈ సిటీలో అన్ని చోట్ల కూడా యాదవ సంఘం తరపున కానివ్వండి, మిగతా అందరు మిత్రులు కూడా కలిసి ఈ జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు అందరూ కూడా చురుగ్గా పాల్గొని అందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ ఇరవై రెండో సంవత్సరం ఇది.
ఇక్కడ ఇరవై రెండో సంవత్సరం మరి రామవరప్పాడులో, అదే కాకుండా సిటీలో కూడా అన్ని చోట్ల కూడా బాగా చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే యువత కుర్రవాళ్ళు మటుకు బ్రహ్మాండంగా బాగా చక్కగా చేస్తున్నారు. అందరిని కూడా అభినందిస్తున్నాం ఈ సందర్భంగా.
రేపు అన్నదానం. రామవరప్పాడు గ్రామంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాలు ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. ఇది దీంతోపాటు రేపు ఉదయం అన్నదాన కార్యక్రమం, ఇవాళ సాయంత్రం ఐదు గంటల ఉట్టి కార్యక్రమం కూడా ఘనంగా జరుగుతాయి. దీని వేడుకలకి వేలాది భక్తులు వచ్చి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని మంచిగా, ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో గౌరవంతో స్వామివారు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం.
ఉదయం ఉదయం తొమ్మిది గంటలకి పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి మన ఫస్ట్ శ్రీకృష్ణుడి పూజా కార్యక్రమం స్టార్ట్ అయింది. తర్వాత తొమ్మిదిన్నరకి గోపూజ కార్యక్రమం స్టార్ట్ అయింది. తర్వాత నుంచి దేవుడి సంకీర్తన కార్యక్రమం పది గంటలకు జరిగింది. ఇలాగే ముఖ్య నాయకుల దర్శనాలు జరుగుతుంది ఈ టైంలో. నా పేరు కొంగన్ రవికుమార్.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా గ్రామంలో యాదవ సేవ సంఘం తరఫున ఇరవై రెండవ వార్షికోత్సవం మంచి భక్తు సందేహంతో ఇరవై రెండవ జరుపుకుంటున్నాము. ఇట్లాగే మరిన్ని ముందు తరాలకి ఈ గ్రామంలో ఇలాగే తీసుకెళ్ళి మేము జరపాలని ఏంటి, అట్లాగే కృష్ణాష్టమి సందర్భంగా మరీ ముఖ్యంగా మనం పాడి పంటలతో అందరితో ఉండి ఈ గ్రామం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ కృష్ణాష్టమి ఈ యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారండి. ఇరవై రెండు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఈ గ్రామంలో భక్తి శ్రద్ధలతో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు మహోత్సవంలో జన్మాష్టమి వేడుకలు బాగా జరుపుకుంటామండి. Thank you.
Ramavarappadu yeah యాదవుల ఏదంటే సంక్షేమ యాదవుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కొంగన రవి గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కృష్ణాష్టమి వేడుకలకి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ రామవరప్పాడు గ్రామంలో ఈ జరిగే పూజా కార్యక్రమాలకు మా బందోబస్తు మా మెన్న కూడా తగిన బందోబస్తు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదానానికి కూడా మా సిబ్బందిని ఇక్కడ ఇచ్చి ఎటువంటి చిన్న ఇది లేకుండా మేము చూసుకోవడం జరుగుతుంది.